ప్రతి ఓటర్ను కలవండి, వారు బూతుల వరకు వచ్చేలా చొరవ చూపాలి. మూడు రోజులు అత్యంత కీలకం. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆ మంత్రులకి అలాగే ఉన్న వాళ్ళ నాయకులకైతే ఉంది, ఆ ఏరియాలో ఉన్న అంటే జూబ్లీహిల్స్ ఏరియాలో ఉన్న ముఖ్య నాయకులు ఎవరైతే వాళ్ళకి ప్రతిరోజు కూడా ఒక దిశానిర్దేశం ఇవ్వడం జరుగుతుంది. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఏదైతుందో ఖచ్చితంగా మనం గెలిచి తీరాలి, ఆ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ గెలవాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు ఎవ్రీడే ప్రతిరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి కూడా గట్టి పోటీ ఎదుర్కోబోతుంది కాంగ్రెస్ పార్టీ అనేది మనకు అర్థమవుతుంది. గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తుంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మధ్య హోరాహోరీగా ఆ ప్రచారాలు అయితే చేసుకోవడం జరుగుతుంది. ఒకరి మీద ఒకరు అలాగే దుమ్మెత్తిపోసుకోవడం కూడా మనకు జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రచారం కూడా చాలా వాడి వేడిగా జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏం జరగబోతుంది అనేది అయితే ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఎందుకంటే ఎన్నికల తరువాత ఏం జరగబోతుంది, గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, అలా గెలిపిస్తేనే ఏదైతే ఉందో సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవి మీకు పూర్తి స్థాయిలో వర్తిస్తాయి అని చెప్పడం, అదే అదే అదనుగా తీసుకొని ఇటు కేటీఆర్ కూడా సీఎం రేవంత్ రెడ్డికి ఛాలెంజ్లు విసరటం, అటు కిషన్ రెడ్డి అటు బండి బండి సంజయ్ బీజేపీ తరపు నుంచి ఛాలెంజ్లు విసరటం, ఒకరి మీద ఒకరికి హోరాహోరీగా ఛాలెంజ్లు విసురుకుంటూ జరుగుతుంది ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే. అదే విషయమై సీఎం సీఎం రేవంత్ రెడ్డి మరొకసారి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అక్కడ ఉన్న నాయకులకి అందరితో మాట్లాడి ఈ ఎన్నికలు మనకు చాలా ఇంపార్టెంట్, ఈ ఎన్నికలు గెలిచి తీరాలని చెప్పేసి వాళ్ళకి దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. వారు బూత్ల వరకు వచ్చేలా చొరవ చూపాలి, ఈ మూడు రోజులు అత్యంత కీలకం, ఇదే ప్రచార జోరును కొనసాగించండి. ఆ మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సమీక్ష, హాజరైన మీనాక్షి, భట్టి, ముఖేష్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం పూర్తయ్యేలోగా ప్రతి ఓటరును నేరుగా కలవాలని, ఈ మూడు రోజులు పూర్తి స్థాయిలో పనిచేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులకు సూచించారు. ప్రచారం పూర్తయిన తర్వాత ఓటింగ్ రోజున ఓటర్లను పోలింగ్ బూత్లకు వచ్చేలా మంత్రులు, ముఖ్య నాయకులు చొరవ చూపాలని స్పష్టం చేశారు. ప్రచార గడువు ఈ నెల తొమ్మిదితో ముగియనుండటంతో ఈ మూడు రోజులు అత్యంత కీలకమని చెప్పారు. ఏమాత్రం ఏమరపాటు ఉండరాదని దిశానిర్దేశం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ముఖ్యమంత్రి గురువారం సమీక్ష సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఏఐసిసి కార్యదర్శి విశ్వనాథన్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడుల సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదట మంత్రులతో కలిసి మాట్లాడారు. తర్వాత ఒక్కొక్క మంత్రితో విడివిడిగా మాట్లాడారు. మంత్రుల ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ లక్ష్మణ్ కుమార్, వివేక్ తదితరులు పాల్గొన్నారు.
అది దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇంపార్టెంటో గెలవడం అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి మంత్రులందరితో కూర్చొని మాట్లాడిన తర్వాత తరువాత మరి ఒక్కొక్క మంత్రిని పిలిచి వారికి దిశానిర్దేశం అంటే కాకుండా స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. మీలో మీకు ఎటువంటి విభేదాలు ఉన్నా సరే ఎలక్షన్స్లో మాత్రం కలిసి పనిచేయండి. ఓటర్ని ఖచ్చితంగా ఆ ఓటు మన కాంగ్రెస్ పార్టీకి పడేటట్టుగా ఆ ఓటర్ని మన వైపు మలుచుకోండి అని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మీలో మీకు ఎటువంటి విభేదాలు ఉన్నా తర్వాత చూసుకుంటే ఫస్ట్ మాత్రం ఈ గెలుపు అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఒక్కొక్క మంత్రిని సపరేట్గా పిలిపించుకొని మరీ వాళ్ళకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను, ఎన్నికల హామీల అమలు తీరును ప్రజలకు తెలియజేయండి. అదే సమయంలో అభివృద్ధి సంక్షేమ సంక్షేమంలో గత భా భారత సర్కార్ నిర్లక్ష్యం, కేంద్రంలోని భాజపా ప్రభుత్వం అభివృద్ధికి సహకరించని వైనాన్ని ప్రజలకు వివరించడంపై దృష్టి సారించాలి. నియోజకవర్గ డివిజన్ పోలింగ్ బూత్ స్థాయిలో ముఖ్య నాయకులు ఎవరు, వారి వారు ఎవరి కోసం బలంగా పనిచేస్తున్నారనే విషయాన్ని గమనించండి. వారు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం పనిచేసేలా వ్యూహరచన చేయండి అని చెప్పి అయితే క్లియర్గా చెప్పడం జరిగింది ఆ మంత్రులకి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. ఎవరైతే డివిజన్ వైజ్గా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ఏ పార్టీ కోసం ఎవరైతే ముఖ్య నాయకులు కాబట్టి ముఖ్య కార్యకర్తలు ఎవరైతే కొంచెం స్ట్రైట్గా అంటే కొంచెం సీరియస్గా పనిచేస్తారో వాళ్ళని మన వైపు లాక్కునే ప్రయత్నం చేయండి. మీరేం చేస్తారో తెలియదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే నిలబడ్డారో జూబ్లీ హిల్స్లో ఆ అభ్యర్థికే ఓటు పడేలాగా మీరు చెయ్యాలి. ఎవరైతే సీరియస్గా పనిచేస్తారో అదేవిధంగా ఇక్కడ చెప్పడం జరిగింది. పోలింగ్ బూత్ స్థాయిలో ముఖ్య నాయకులు ఎవరు, వారు ఎవరి కోసం పనిచేస్తున్నారు, వాళ్ళు ఎవరు అనేది మీరు ఖచ్చితంగా గమనించండి. వారిని మాత్రం ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి ముఖ్య ముఖ్యమంత్రి అయితే దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది అందరికి కూడా. అంతేకాకుండా గతంలో పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో దానివల్ల రాష్ట్రానికి జరిగిన నష్టం ఏంటనేది క్లియర్గా వివరించండి. అలాగే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. బీజేపీ పార్టీ తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఏ విధంగా ఇచ్చింది, మన అభివృద్ధికి ఎందుకు సహకరించట్లేదు అనే విధానాన్ని కూడా మీరు క్లియర్గా ప్రజలకు వివరించండి. అలా వివరిస్తూ ప్రజల్ని మన వైపు తిప్పుకోండి. అలాగే ప్రజల యొక్క ఓటుని కాంగ్రెస్ పార్టీకి పడేలా చూసుకోండి అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్పడం జరిగింది.